హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లోనే అండి డ్రాగన్ ఫ్రూట్స్. మేము తిరుపతి వెళ్ళి వచ్చేసరికి మూడు పళ్ళు పండిపోయి ఉన్నాయి ఫుల్గానే. అలాగే తిరుపతి వెళ్ళి ముందు మేము కొమ్మలు పెట్టామండి. కొమ్మలు కట్ చేసి ఆ కొమ్మలు పూత వచ్చేస్తుంది అప్పుడే. సెవెన్ డేస్ అవుతుందేమో, సెవెన్ డేస్కే పూత వచ్చేస్తుంది. నేను షాక్ అయిపోయాను అసలు. చూద్దాము, పక్కన ఇంకో కొమ్మ పెట్టాను, దాని పూత రాలేదు. ఇది లాగి చూద్దాం, వేర్లు ఏమైనా స్ప్రెడ్ అయ్యాయా లేదంటే అది ఆ పూత మనకి నిలబడుతుందో లేదో చూద్దాం. వేర్లు ఉంటేనే కదా ఆహారం తీసుకొని మనకి ఫ్రూట్ ఇవ్వగలదు. అందుకని చూద్దాము ఎలా ఉందో. చూడండి కొమ్మ ఆల్రెడీ మనం ఫస్ట్ స్టార్టింగ్ ఫ్రూట్ దీని నుండే తీసుకున్నాం, ఈ కొమ్మ నుండే. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ తీసుకున్నాం ఫ్రూటు. ఇక్కడ పూత వస్తుందండి. మరి పూత నిలబడుతుందో లేదో తెలీదు. సెవెన్ డేస్ అవుతుంది ఈ కొమ్మ కట్ చేసి. ఇంకా కొమ్మ అలా ఉంటే పూత ఇది కూడా వచ్చి నేను నిలబడినేమో. ఇక పక్కనే ఇంకొకటి పెట్టానండి. ఇది కిచెన్ కంపోస్ట్. ఇందులోని బొరబట్టిల పాదు ఉండేది కదా, ఆ మట్టి వంపేసుకొని కిచెన్ కంపోస్ట్ అంతా నింపేసుకున్నాను. ఇదిగో టెంకాయలు, మామిడికాయ టెంకాయలు ఇవన్నీ. ఇందులో బచ్చల కూర విత్తనాలు ఉన్నట్టున్నాయి, వచ్చేసాయి. ఆ కంపోస్ట్ రెడీ అయిపోయిన వెంటనే ఇది పెట్టే. కొమ్మ వేర్లు అయితే అంత బేగ రావు కానీ చూద్దాము ఏమన్నా వచ్చాయేమో. లేదండి, ఇదిగో ఏం స్ప్రెడ్ అవ్వలేదు, కానీ వస్తాయి, ఏం కాదు. ఈ కొమ్మ ఎలా ఉంది కానీ మరి ఆ కొమ్మ ఎలా ఉందో తెలీదు. ఆ పూత నిలబడుతుందో లేదో తెలీదు. ఈ కంపోస్ట్ నింపుకొని ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వలేదండి, టెన్ డేస్ అవుతుందేమో పూత వస్తుంది. మరి అది నిలబడుతుందో లేదో తెలీదు. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేద్దామండి. మనకి డ్రాగన్ ఫ్రూట్ ఏ మట్టిలో వేసుకున్నా పర్వాలేదండి, కిచెన్ కంపోస్ట్ అయినా పర్వాలేదు. మట్టి మాగిన పశువులేరు వేసుకోవాలి కొంచెం స్టార్టింగ్లోనే కలుపుకొని. ఇప్పుడు చూసారా, ఆ వెనక్కి వెళ్ళిపోయి అవి ఎలా లాగాలో తెలియలేదు. ముళ్ళులు గుచ్చుకున్నాయి అనుకోండి, చాలా పెయిన్ వస్తుందండి. చూద్దాంలా, అబ్బో బాగానే వస్తున్నాయి. ఇవైతే బాగా వచ్చాయండి సైజు. ఫోటో తీయడం అవుద్దా? సైజు చాలా బాగా వచ్చాయి. కిందకి కనిపిస్తున్నాయి కదండి రోడ్డు మీదకి. అందరూ అడుగుతున్నారు అవేం ఫ్రూట్స్ అని. అసలు పింక్ కలర్లో ఒకటి ఉన్నాయి, రెండు భలే వచ్చాయి విన్స్లాగా. ఈ కొమ్మ అయితే అయిపోయింది, తీసిద్దాం. ఇంక ఇది తీయాలి.
ఇది కూడా బాగానే వచ్చిందండి సైజు. రోజు మార్నింగ్ కోడిగుడ్డు హెన్నా పెట్టుకుంటాం కదండి, వైట్ ఎల్లో ఉంటే కుండీలో కప్పేస్తాను. అబ్బా, చాలా రోజులకి మూడు కాయలు వచ్చాయి. ప్రీవియస్ వీడియోలో రెండు అయితే హార్వెస్ట్ చేసాం కదండి. ఎంత బాగుందో చూసారా, చక్కగా మనం పండించుకున్న కాయలు. చాలా హ్యాపీగా ఉంది. మా చిన్న బాబు అయితే చాలా బాగున్నాయమ్మా ఫ్రూట్స్. అసలు ఫ్రూట్స్ ఏవి తిండు ఇష్టపడ్డు, అంజూరు అయితే తిండు. చాలా బాగున్నాయి, ఇవే పండించు గార్డెన్ అంతా అంటున్నాడండి. ముళ్ళులు గుచ్చుకుంటే గార్డెన్ అంతా ఇదే పెట్టలేము, అందుకే ఇంకో కుండీలో పెట్టాను కదండి, పండిద్దాము. ఒక వారకు పెట్టేసుకోవాలి. చిన్నపిల్లలు ఎవరైనా వస్తే గుచ్చుకుంటాయి. చిన్నపిల్లలు అయితే మనకైనా గుచ్చుకుంటాయండి, చాలా నొప్పి వచ్చేస్తుంది, కాయ కాసేస్తుంది. అలాగే ఈ ముళ్ళు కానీ గుచ్చుకుందంట చూసారా. ఇంకా ఇంకా ఇప్పుడు మనం ఇవి కోసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ ఒక పూత వస్తుంది, ఇక్కడ ఒకటి వచ్చిందండి పూత. ఈ కిందన ఒకటి ఉంది, అదిగోండి కిందని, ఆ కిందన ఒకటి వస్తుంది. ఈసారి ఈ రెండు తీసుకుంటే మనం ఇచ్చే ఆహారం కాయ రెడీ అవుతుంది. ఇంకా పూత వస్తుంది. మంచి బలంగా ఏమన్నా ఇద్దాము. మస్టర్డ్ కేకు ఇలాంటివి నానబెట్టి ఇస్తానండి. అయిపోయింది, ఆర్డర్ పెట్టాలి మళ్ళీని. మల్బరీ చెట్టు నిండా పళ్ళని కాయలే ఉన్నాయండి, ఇంకా పళ్ళు అవ్వలేదు. ఇక్కడ ఒక టైం చూద్దాం, లైట్గా అయింది, స్వీట్గానే ఉంది. ఇప్పుడు ఈ పండు అయితే కట్ చేసి చూద్దాం రండి. టేబుల్ నిమ్మ పూత వస్తుందండి. ఇదిగో ఈ టేబుల్ నిమ్మ చిన్న సైజులోనే ఉంటుంది, కాయలు కూడా చిన్నవే వస్తాయి, పుల్లగా ఉంటుందండి. ఇదిగో ఇదంతా పూత వస్తుంది. గ్రాఫ్టెడ్ మొక్కలండి ఇవన్నీ, అంటు మొక్కలు, అందుకే చిన్న చెట్టుకే కాయలు వస్తాయి మనకి. కాయ అయితే కట్ చేసి చూద్దామండి.
కలర్ చాలా బాగుంది, టేస్ట్ కూడా అలాగే ఉందండి. సీడ్స్ చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో? సీడ్స్ అయితే భలే కనిపిస్తున్నాయండి, నల్లగాన పంటికి తింటుంటే భలే తగులుతాయి. ఇదైతే తిందాం మనం. చాలా బాగుంది, సూపర్లా ఉందండి. ఎవరైనా కొమ్మ కావాలంటే, ఈ వైజాగ్లో ఉన్న వాళ్ళు కొమ్మ ఎవరైనా కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి, ఇవ్వడానికి ట్రై చేస్తాను ఎవరికైనా కానీ. పెంచు ఎందుకంటే అందరూ పెంచుకుంటే మంచిదే కదా. ఈ ఈ ఎక్కడ మనకు దొరుకుతాయి అనుకుని కొనుక్కున్నవి మనం పండించుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.